నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను రద్దు చేయాలంటూ మహిళలు ఆందోళన బాట పట్టారు. కొత్తపేట నియోజకవర్గ తెలుగు మహిళ ఆధ్వర్యంలో కొత్తపేట పంచాయతీ వద్ద నుండి కొత్తపేట నగరంలో మహిళలు ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తపేట బస్టాండ్ సెంటర్లో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మహిళలను కించపరుస్తూ డిబేట్లు నిర్వహించిన సాక్షి ఛానల్ మూసివేయాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట సర్పంచ్ బూసి జయలక్ష్మి, మాజీ సర్పంచ్ సరెల్ల సరిత, బండారు ధనలక్ష్మి, ఉప్పలపాటి పావని భారీగా మహిళలు పాల్గొన్నారు.
మీడియాను రద్దు చేయాలి.
సాక్షి మీడియాను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సాక్షి మీడియాను రద్దు రద్దు చేయాలి.
సాక్షి మీడియాను సాక్షి మీడియాను సాక్షి మీడియాను రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. సాక్షి మీడియాను రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సాక్షి మీడియాను రద్దు చేయాలి.
అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాని రద్దు చేయాలి.
సాక్షి మీడియాను రద్దు చేయాలి.
సాక్షి మీడియాను సాక్షి మీడియాను జగన్మోహన్ రెడ్డి గారి మహిళలకు జగన్మోహన్ రెడ్డి మహిళ జగన్మోహన్ రెడ్డి గారి మహిళలకు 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 జగన్మోహన్ రెడ్డి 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 మహిళలకు.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. క్షమాపణ చెప్పాలి. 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 క్షమాపణ చెప్పాలి.